గుంటూరులో జరిగే ఏఐకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాలను జయప్రదం చేయాలని కోరారు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు. రైతు సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు, వ్యవసాయ ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలను జయప్రదం చేయండి. మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు. జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటిన గుంటూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే ఏఐకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాలు సందర్భంగా జనవరి ఇరవై తొమ్మిది నుండి జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలను జయప్రదం చేయాలని ఆహ్వాన సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కోరారు. సోమవారం గుంటూరు నగరంలోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆహ్వాన సంఘం అధ్యక్షులు, మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వి కృష్ణయ్య, కె ప్రభాకర్ రెడ్డి, సుందరయ్య, కళా నిలయం అధ్యక్షులు ముత్తవరపు సురేష్ బాబులు పాల్గొని మాట్లాడారు. ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు గుంటూరు నగరంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఏఐకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరుగుతాయన్నారు. వీటిలో వివిధ రాష్ట్రాల నుండి ఢిల్లీ రైతు ఉద్యమంతో సహా వివిధ రైతాంగ ఉద్యమాల్లో పాల్గొన్న ముప్పై మంది రైతు నాయకులు వస్తారని తెలిపారు.
నాలుగు వందల రోజుల పాటు రైతాంగ ఉద్యమం జరిగింది, వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా. ఆ ఉద్యమంలో అఖిల భారత కిసాన్ సభ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి నాలుగు రోజుల పాటు గుంటూరు నగరంలో జరగబోతున్నాయి. గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లా దీనికి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ మహాసభలకి అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకులు, ముఖ్యంగా అశోక్ ధావలే జాతీయ అధ్యక్షులు, విజు కృష్ణన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే అమరారాం ఆయన ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉన్నారు. వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతూ ఉన్నారు. ఈ నాలుగు రోజులు కూడా డెలిగేట్ సెషన్తో పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఆవరణలో పెద్ద ఎత్తున వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లోపల సెమినార్లు, సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నాయి. అందువల్ల గుంటూరు నగర జిల్లా ప్రజలు కూడా వీటికి పెద్ద సంఖ్యలో హాజరై వీటిని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ రైతాంగ ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి అందరూ హృదయపూర్వకంగా తమ యొక్క ఆర్థిక సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని అందించి వీటిని విజయవంతం చేయడానికి కృషి చేయాలని చెప్పేసి, సహకరించాలని చెప్పేసి కూడా మేము కోరుతాం.
ఈ నెల ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు మన గుంటూరు నగరంలో జరగబోతున్నాయి.
ఈ సమావేశాలకు ప్రధానమైనటువంటి నాయకులు విజు కృష్ణన్ గారు, ఏఐకేఎస్ ప్రధాన కార్యదర్శి, అశోక్ ధావలే గారు ఏఐకేఎస్ జాతీయ అధ్యక్షులు, హన్నన్ మొల్లా గారు సీనియర్ ఉపాధ్యక్షులు ఏఐకేఎస్, అమరారామ్ గారు పార్లమెంట్ సభ్యులు ఏఐకేఎస్ అఖిల భారత ఉపాధ్యక్షులు, కృష్ణప్రసాద్ గారు ఫైనాన్స్ సెక్రటరీ. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతున్నారు. అట్లే మనకు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎస్కేఎం నాయకులుగా సమన్వయకర్తగా ఉన్నటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, కేశవరావు గారు, చుండూరు రంగారావు గారు, కొల్లా రాజమోహన్ గారు, ఝాన్సీ గారు, ఇలా ఎస్కేఎం నాయకులందరినీ కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ సమావేశాల సందర్భంగా ఈరోజు దేశంలో వ్యవసాయ రంగం పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన ప్రధాన చర్చ ఉండబోతుంది.
ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు గుంటూరులో ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రైతాంగాన్ని కాపాడటం కోసం, రైతాంగ హక్కులు కాపాడటం కోసం ముఖ్యంగా ఈ సమావేశ నిర్వహణ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ కొనసాగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. ప్రతిరోజు రైతాంగ సమస్యలపై ఒక నాటికను ప్రదర్శిస్తూ, అదేవిధంగా ఆరు బయట వీధి నాటకోత్సవాల రూపేణా రైతాంగ సమస్యపై కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.